హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఎనిమిదవ తరగతి నివాళి అనేటువంటి పాఠాన్ని చూస్తున్నాము. ఐదు పద్య భాగము. సంఘ సేవ, దేశ సేవ చేసినటువంటి నారీమణుల గురించి మనము తర్వాత నోట్స్ రాసినప్పుడు రాద్దాము. మహిళల అభ్యుదయానికి మణిదీపము నీవు దుర్గమ్మ, భారతావని వరపుత్రివి నీవు, అబలవు కానవి సారీ అబలవు కావని స్త్రీలో ఆత్మబలం నిలిపి విద్యాదానం చేసిన విషాద విశారదవు నీవు. పదవులు బాధ్యతలెన్నో పదిలంగా నెరపి ప్రజాసేవలో బ్రతుకును పండించినావమ్మ పండించితివమ్మ. తెలుగువారి వాకిట్లో మల్లియవై విరసి పరిమళాలు నలు దశలకు విరజిమ్మితివమ్మ. ఏకాగ్రత, కార్యదీక్ష, దేశభక్తిలోన నీకు నీవే నీకు సాటి నీవే అని నీ చరిత్ర సాక్షి. ఈ యొక్క పద్యములో దుర్గమ్మ గురించి చెప్పడం జరిగింది. మహిళలు అంటే స్త్రీలు, అభ్యుదయము అంటే అభివృద్ధి లేదా మేలు అనమాట. పరిమళము అంటే సువాసన, పదిలము జాగ్రత్త. ఓ దుర్గమ్మ, స్త్రీల అభివృద్ధికి మణిదీపము వంటి దానవు నీవు. స్త్రీల యొక్క అభివృద్ధిని నువ్వు ఒక దీపంలాగా వారి యొక్క జీవితంలో వెలిగించావు. భరత భూమి వరపుత్రికవు నీవు. స్త్రీ శక్తిహీనురాలు కాదని స్త్రీలో ఆత్మబలము నిలిపి విద్యాదానం చేసిన విశారదవు. పదవులు బాధ్యతలు ఎన్నో జాగ్రత్తగా నిర్వహించి ప్రజాసేవలో బ్రతుకును పండించిన దానవు. తెలుగు ప్రజల వాకిట్లో మల్లెపువ్వై మల్లెపువ్వులాగా సువాసనలు నాలుగు దిక్కులకు వ్యాపింపచేసినటువంటి దానవమ్మ నీవు. ఏకాగ్రత, కార్యదీక్ష, దేశభక్తి అనునాటి యందు నీకు నీవే సాటి అని చరిత్ర సాక్షిగా తెలియచేస్తున్నది అనేటువంటిది దుర్గమ్మ గురించి ఇక్కడ మనకు తెలియచేస్తున్నారు. ఆవిడ వచ్చేసి దుర్గాబాయి గురించి చెప్తున్నారన్నమాట. దేశభక్తిలో వచ్చేసి భారత భూమిలో వరపుత్రిక అన్నమాట ఆవిడ. తర్వాత వచ్చేసి శక్తి రా శక్తిహీనురాలు కాదు అని ఇక్కడ మనకు చెప్పడం జరిగిందనమాట. ఈ యొక్క శక్ దుర్గాదేవి దుర్గమ్మ. తర్వాత వచ్చేసి పదవులు బాధ్యతలు ఎన్నో చేపట్టింది. ప్రజాసేవలోనే ఎక్కువగా వచ్చేసి బ్రతుకును గడిపిందనమాట. ప్రజలకు కావలసినటువంటి ఎన్నో విషయాలను వచ్చేసి ఆవిడ పట్టుదలతో, కార్యదీక్షతో మనకన్నిటికీ దేశభక్తితో ఆవిడ వచ్చేసి మనకు అన్నీ మనకు ఏర్పాటు చేయడం జరిగిందనమాట.